ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఏపీలో మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు గారు మరో అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. గిరిజన జాతుల అస్తిత్వాన్ని కాపాడుకోవడం అంటే భారతీయ సంస్కృతిని కాపాడటమే అని సీఎం చంద్రబాబు అన్నారు. గిరిజనుల జీవన ప్రమాణాలు పెంపునకు నిరంతరం కృషి చేస్తున్నామని, గిరిజన ప్రాంతాల్లో వన్ బై సెవెంటీ చట్టాన్ని తొలగించే ఉద్దేశం లేదని స్పష్టం చేశారు. వారి హక్కులను కాపాడతామన్నారు. పాడేరులో గిరిజన నిరసన నేపథ్యంలో ఎక్స్ వేదికగా సీఎం స్పందించారు. గిరిజనుల విద్య, వైద్యం, జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు నిరంతరం పనిచేస్తున్నాం. వారి సంక్షేమం, అభివృద్ధి కోసం ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నాం. అరకు కాఫీ సహా ఇతర గిరిజన ఉత్పత్తులకు అంతర్జాతీయ గుర్తింపు తీసుకురావడానికి కృషి చేస్తున్నాం. ఉమ్మడి రాష్ట్రంలో జీవో నెంబర్ త్రీ తీసుకురావడం ద్వారా జరిగిన గిరిజన ప్రాంతాల ఉపాధ్యాయ పోస్టులు గిరిజనులకే దక్కేలా కృషి చేశాం. గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా న్యాయపరమైన చిక్కులతో ఆ ఉత్తర్వులు రద్దయ్యాయి. దాని పునరుద్ధరణకు మేము కృషి చేస్తాం. గిరిజన ప్రాంతాల్లో ఆస్తులపై వారికి హక్కు ఉండేలా ఆలోచనతో వచ్చిన వన్ బై సెవెంటీన్ చట్టాన్ని మార్చే ఉద్దేశం మాకు లేదు. అయితే ఎలాంటి తప్పులు ప్రచారాలు తప్పుడు ప్రచారాలు అనవసరమైన అపోహలతో ఆందోళన చెందొద్దని గిరిజనులకు సోదరులు కోరుతున్నానన్నారు. సమాజంలో అట్టడుగు ఉన్న మీ అభివృద్ధికి సదా కట్టుబడి ఉంటామని చెప్పేసి చంద్రబాబు అన్నారు అన్నమాట. ముఖ్యంగా జీవో నెంబర్ త్రీకి సంబంధించి కూడా మ్యాక్సిమం కృషి చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.